సంస్కృత సుభాషితం అనువాద పద్యం పన్నెండు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం. వృత్తయస్త్వహం వృత్తిమాశ్రితః వృత్తయో మనో విద్యహం మనః. భావం: మనకు నిరంతరం వచ్చే ఆలోచనలు, సంకల్పాలు, వృత్తులే మనసు. అయితే ఇవి అన్నీ అహం అనే వృత్తిని ఆశ్రయించుకొని ఉంటాయి. కనుక ఈ అహం అనే వృత్తే మనసు. అంటే నిరంతరం కదులుచుండే ఆలోచనలే మనసు. అహంభావన పోవాలంటే అందుకు ఏకైక మార్గం జ్ఞాన మార్గమే. మనకు సతము కలిగెడు యోచనలే మనసు, అవి అహమనెడు వృత్తిని ఆశ్రయించు. కనుక అహమును వృత్తియే మనసు సుమ్మి, జ్ఞాన మార్గమే అహమును జారగొట్టు, జ్ఞాన మార్గమే అహమును జారగొట్టు. ఆ ఆ.